కొత్తగా పెళ్ళైన వాళ్ళు బయట పడుకుంటే ఏం జరుగుతుంది అనేది ఈ సంఘటన తర్వాతే తెలిసొచ్చింది. అయితే రెండు వేల పదిహేడులో నాకు కొత్తగా పెళ్ళయింది. అయితే ఆ రోజు మాకు పెద్దవాళ్ళందరూ కలిసి ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు. నేను అలా సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళాను. అంతా హ్యాపీగా సాగిపోతుంది. మా వారికి ఇంతలో ఓ వింత కోరిక కలిగింది. అదేంటంటే మనం పైకి వెళ్తూ హాయిగా చందమామను చూస్తూ మాట్లాడుకుందాము అన్నారు. నేను కూడా ఏమీ ఆలోచించలేదు, అలాగే వెళ్ళిపోయాను. అంతా హ్యాపీగా అక్కడ ఇద్దరము కబుర్లు చెబుతూ రాత్రంతా సరదాగా జరిగింది. తర్వాత రెండు గంటలకి ఇక పడుకుందాంలే అనని మా రూమ్లోకి వచ్చి మేము పడుకున్నాము. పడుకున్న తర్వాత మా హస్బెండ్ హాయిగా నిద్రపోయారు. కానీ నాకు మాత్రం సడన్గా ఆ రూమ్లోకి ఏదో వచ్చినట్టు అనిపించింది. అయితే సరేలే ఏదో పీడకల అయి ఉంటుందిలే అని వదిలేశాను. మళ్ళీ కాసేపటికి నా వీపు మీద గట్టిగా మూడు సార్లు కొట్టినట్టు నాకు ఆ స్పర్శ తెలిసింది. అప్పుడు మా వారిని లేపి, ఎందుకు కొట్టారండి, ఏం జరిగింది అని అడిగాను. కానీ తను, నేనెందుకు నిన్ను కొడతాను, నీకు నాకు ఏం గొడవ జరగలేదు కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అన్నారు. అయితే ఏదో నా భ్రమలే అనుకొని మళ్ళీ సర్దుకొని పడుకున్నాను. పడుకున్న తర్వాత పొద్దున్నే ఈ విషయం మా మమ్మీకి ఎలాగైనా చెప్పాలి అని చెప్పేసి పొద్దున్నే లేచి మా రెడీ అయిపోయి మా అమ్మ దగ్గరికి వెళ్ళాను. అయితే అమ్మ ఏం జరిగింది, ఏంటి ఇలా డల్గా ఉన్నావు అని అడిగింది. అప్పుడు అమ్మ నాకు రాత్రి ఇలా ఎవరో వచ్చినట్టు కనిపించింది, చాలా గట్టిగా కొట్టారు చూడమ్మా అని అనగానే అమ్మ వెనకాల తిరిగి చూసింది. చూడగానే నా వీపు మీద వాతలు కనిపించాయి. అయితే ఏమైందమ్మా, ఇదంతా ఏం జరిగింది, అల్లుడు గారు నిన్నేమైనా అన్నారా అని అన్నారు. కానీ నేను అమ్మ నన్ను తను ఏమీ అనలేదు, కానీ ఏదో రాత్రంతా జరిగింది అని అని చెప్పి రాత్రి జరిగింది, మేము బయటకు వెళ్ళింది అంతా చెప్పాను. చెప్పగానే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలా బయటికి వెళ్ళకూడదమ్మా అని చెప్పింది మా అమ్మ. అయితే సరే అమ్మా, నేను మళ్ళీ ఇలా జరిగితే నీ దగ్గరికి వచ్చి చెప్పుతాను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను. తర్వాత ఒక నెల రోజులు మేమిద్దరము చాలా హ్యాపీగా ఉన్నాము. మళ్ళీ ఇంకా అలాంటి సంఘటన ఏమీ జరగలేదు. హమ్మయ్య, ఇంకా నేను హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాను. రోజు మా అమ్మతో కాల్ మాట్లాడినప్పుడు తను అడిగేది, ఏమైనా ఇబ్బంది అవుతుందా, బాగున్నావా అంటే, అమ్మ నేను చాలా బాగున్నాను అని చెప్పేదాన్ని.
కానీ మళ్ళీ కొన్ని రోజులకు సడన్గా ఒక శబ్దం వినిపించింది. మేము పడుకున్నప్పుడు అలా వినిపించగానే మా ఆయనను లేపి ఈ విషయం అంతా చెప్దామనుకున్నాను. కానీ నిద్రలో తనని లేపి డిస్టర్బ్ చేయడం ఎందుకు అనని మార్నింగ్ నైట్ అంతా అలాగే మెలకువతోనున్నాను, పడుకోనే లేదు. పొద్దున్నే లేచాను. లేచి అమ్మకు, మా ఆయనకు జరిగిందంతా చెప్పేశాను. చెప్పగానే వాళ్ళు కూడా ఏం జరుగుతుంది అని ఒక్కసారి షాక్ అయ్యారు. అయితే ఏమవుతుంది, రోజు ఊరికే ఇలా అవుతుంది అని చెప్పేసి మా అమ్మ నన్ను ఒక ఆవిడకు అమ్మవారు వస్తుంది అంటే అక్కడికి నన్ను తీసుకొని వెళ్ళారు. అయితే ఆ అమ్మవారు వచ్చిన ఆమె దగ్గరికి నేను వెళ్ళినప్పుడు అమ్మవారు పూనిన అమ్మాయి నన్ను చాలా కోపంగా చూస్తుంది. నాకు ఒక్కసారి చాలా భయం వేసింది. అయితే నన్ను పట్టుకొని గట్టిగా జుట్టు పట్టుకొని, ఏమే రాణి, నువ్వు మళ్ళీ వచ్చావా, నీ వాంఛ ఇంకా తీరలేదా అని చెప్పి గట్టిగా అరిచారు. నాకు ఇంకా ఫుల్ భయం వేసింది. తరువాత మా అమ్మతో, అమ్మ రాణి ఎవరమ్మా అని అడిగాను. అప్పుడు మా అమ్మ రాణి ఎవరండి అనని అన్నది అమ్మ. అప్పుడు అమ్మవారు నీకు తెలీదా అని అన్నారు. అప్పుడు రాణి ఇది మా అమ్మ, అవునండి రాణి అని మా ఇంటి దగ్గర ఉంటుంది, తను తను మంచిది కాదని, తనకు పెళ్ళి అయ్యి ఒక భర్త ఉండగానే ఇంకొకరితో ఎఫైర్ పెట్టుకుంది. అయితే తనకు ఇద్దరు పిల్లలు కూడా ఉండగా ఇలాంటివి చేయడం తన భర్త సహించలేక తనను చంపేసి అది ఆత్మహత్యగా చిత్రించారు. అయితే తను ఆ బలవన్మరణం వల్ల తన ఆత్మ ఇంకా భూమి మీదే తిరుగుతుందని, ఎవరైతే కొత్తగా పెళ్ళయ్యారో వాళ్ళ మీదే వస్తుంది అని చెప్పి అమ్మవారు చెప్పారు. అప్పుడు నాకు ఇంకా భయం వేసింది. అప్పుడు అమ్మవారిని దీనికి ఏదన్నా పరిష్కారం చూపి అమ్మా అని అనగగా అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమ నిమ్మకాయ ఇచ్చి, రోజు ఈ కుంకుమ పెట్టుకో తల్లి, నీకు ఇంకా ఏమీ బా బాధ ఉండదు, నేను నీకు ఎప్పుడు తోడుగా ఉంటాను అని చెప్పి ఆ నిమ్మకాయ కుంకుమ ఇవ్వడంతో రోజు ఆ కుంకుమని ధరించగా ఇలాంటివి ఎప్పుడూ ఇంకా జరగలేదు. తరువాత దయ్యం పారిపోయిందో ఏమో కానీ మేమిద్దరం మాత్రం చాలా సంతోషంగా ఉన్నాము, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాము. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for my subscribers.